Good evening to one and all. మొదటిసారిగా ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానంగా ఈరోజు కరెంట్ అఫైర్స్లోకి వెళ్తే పద్మాభిషేకం పేరిట జనరల్ బిపిన్ రావత్, కళ్యాణ్ సింగ్లకు పద్మ విభూషణ్ వచ్చినట్లుగా, ఇక కృష్ణా ఎల్లా, సుచిత్ర ఎల్లా దంపతులకు పద్మభూషణ్, సైరస్ పూనావాలా, సత్యనాదెల్లా, సుందర్ పిచాయ్, టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖర్లకు పద్మభూషణ్, గులాం నబీ ఆజాద్, బుద్ధాదేవ్ భట్టాచార్యలకు అండ్ తెలంగాణ నుంచి ముగ్గురికి, ఏపీ నుంచి ముగ్గురికి పద్మశ్రీలు వచ్చినట్లుగా చెప్పుకోవడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో వార్తను అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వెళ్తే గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం మంగళవారం రాత్రి వేళ అత్యున్నత పౌర పురస్కారాలైన పద్మ అవార్డులను ప్రకటించింది. ఇటీవల హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన మాజీ సిడిఎస్ బిపిన్ రావత్కు అండ్ ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్లకు అండ్ వాళ్ళతో పాటు నలుగురికి పద్మ విభూషణ్ ప్రకటించింది. కోవిడ్ టీకా కోవాక్సిన్ రూపకర్తలైన భారత్ బయోటెక్ అధినేతలు కృష్ణా ఎల్లా, సుచిత్ర ఎల్లా దంపతులకు, అదేవిధంగా కోవిషీల్డ్ తయారీదారైన సిరమ్ ఇన్స్టిట్యూట్ అధినేత సైరస్ పూనావాలకు, టెక్ దిగ్గజ సంస్థలు మైక్రోసాఫ్ట్, గూగుల్ నేతృత్వం వహిస్తున్న సత్యానాదెల్లా, సుందర్ పిచాయ్, రాజకీయ కురువృద్ధులు గులాం నబీ ఆజాద్, బుద్ధాదేవ్ భట్టాచార్యులతో పాటు మొత్తం పదిహేడు మందికి పద్మభూషణ్ను ప్రకటించింది. నూట ఏడు మందిని పద్మశ్రీ పురస్కారాలకు ఎంపిక చేసింది. మొత్తం నూట ఇరవై ఎనిమిది పద్మ పురస్కారాల్లో తెలంగాణకు నాలుగు, ఆంధ్రప్రదేశ్కు మూడు దక్కడం విశేషం. గరికపాటి మొగలయ్యలకు కూడా పద్మశ్రీ దక్కినట్టుగా చెప్పుకోవచ్చు. పద్మశ్రీకి ఎంపికైన వారిలో ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రముఖ ప్రవచనకారుడు, రచయిత, సహస్రావధాని గరికపాటి నరసింహారావు, విశాఖపట్నానికి చెందిన ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యుడు సుంకర వెంకటాది నారాయణరావు, భద్రాచల సీతారామస్వామి ఆలయంలో నాదస్వరత నాదస్వర సంగీత కారకుడిగా సేవలందించిన గోసవీడు షేక్ హుసేన్ ఉన్నారు. తెలంగాణ నుంచి భీమ్లా నాయక్ సినిమా పాట ద్వారా విశేష జనాదరణ పొందిన నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి కిన్నెర వాయిద్యకారుడు, గిరిజన జానపద కళాకారుడు దర్శనం మొగలయ్య. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన గిరిజన గాయకుడు రామచంద్రయ్య, కాకతీయ నృత్యకళకు పునర్జీవనం పోస్తున్న కూచిపూడి నృత్యకారునికి కూడా ఈ పద్మశ్రీ రావడం అనేది విశేషంగా చెప్పుకోవచ్చు. ఇవి పద్మ అవార్డులకు సంబంధించినటువంటి సమాచారం. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. మొదటిసారిగా ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సినటువంటి విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే మిగతా వాళ్ళకు షేర్ చేయండి. Thank you. Thank.